మన జై గణేష్ వెల్ఫేర్ అసోసియేషన్ కాలనీ తరపు నుంచి కల్చరల్ సెక్రటరీ గారైన మన వేదాంతం రంగనాథ్ గారు, శ్రీమతి పద్మ గారు కలిసి గోదాదేవి కళ్యాణం గావిస్తున్న ఈ శుభ సందర్భంలో ఈ సందర్భానికి తగినట్టు ఒక పాట రాశాము. మీరు ఒక 3 నిమిషాలు నిశ్శబ్దంగా ఉంటే పాట వినిపిస్తాను మీకు.
చేస్తున్న కళ్యాణము చూతమురారండి, పద్మా రంగనాథ్ కలిసి చేస్తున్న కళ్యాణము చూతమురారండి, శ్రీ గోదాదేవి కళ్యాణము చూతమురారండి, శ్రీ గోదాదేవి కళ్యాణము చూతమురారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి, బొట్టును పెట్టి, మణివాసకమును నుదుటను కట్టి, నుదుటను కట్టి, పారాణిని పాదాలకు పెట్టి, పారాణిని పాదాలకు పెట్టి, పెళ్లి కూతురై వెలసిన గోదాదేవి కళ్యాణము చూతమురారండి, శ్రీ గోదాదేవి కళ్యాణము చూతమురారండి. చూసిన వారికి చూడముచ్చటట, చేసిన వారికి చెమటే చెమటట. చూసిన వారికి చూడముచ్చటట, చేసిన వారికి చెమటే చెమటట, విన్న వారికి వీనుల విందట, కన్న వారికి కమనీయమట. కళ్యాణము చూతమురారండి, శ్రీ గోదాదేవి కళ్యాణము చూతమురారండి. వచ్చిన వారికి వేడి అన్నమట, మెచ్చిన వారికి మేలు జరుగునట. వచ్చిన వారికి వేడి అన్నమట, మెచ్చిన వారికి మేలు జరుగునట, అందరికీ ఆశీస్సులందునట, ఆనందానికి అవధులు లేవట. కళ్యాణము చూతమురారండి, శ్రీ గోదాదేవి కళ్యాణము చూతమురారండి. పద్మా రంగనాథ్ కలిసి చేస్తున్న కళ్యాణము చూతమురారండి, శ్రీ గోదాదేవి కళ్యాణము చూతమురారండి.
Thank you అండి, thank you very much.